Hanuman Jayanti సందర్భంగా సర్వలక్షణ శోభితుడు సుందర నాయకుడు. శ్రీ మద్రామాయణం విచిత్ర మణిహారం. అందులోని పాత్రలన్నీ అనర్ఘరత్నాలే. ఈ మహాకావ్య నాయకుడు శ్రీ రామచంద్రమూర్తి తర్వాత అంతటి ఉన్నత స్థానం అందుకున్నవాడు హనుమ మాత్రమే. ఈ కావ్యానికి తలమానికంగా భావించే సుందరకాండలోని ఆయన పరాక్రమం, కార్యదీక్ష, స్వామి భక్తి, బుద్ధి కుశలత, రాజనీతిజ్ఞత, యుక్తాయుక్త విచక్షణ తదితర సుగుణాలు వెల్లడవుతాయి. ఆంజనేయుడు దాస్యభక్తికి ప్రథమ ఉదాహరణ. ప్రభుభక్తి పరాయణుడైన అభయం కోరిన వారిని ఆదుకోవడంలో అవసరమైతే ప్రభువుకే వినయపూర్వకంగా ఎదురు నిలిచిన ధీరుడు, వ్యక్తిత్వ వికాస నిపుణుడు, మాటకారి, నిర్భయత్వం, అమోఘమైన వాక్చాతుర్యం, అపారమైన బుద్ధిబలం, అద్భుత పాండిత్యాలకు గని, కార్యాకరణ విచక్షణ, యుక్తాయుక్త వివేకం కలవాడు. ఒక్క మాటలో చెప్పాలంటే హనుమ బహునేర్పరి. వాల్మీకి మహర్షి అడుగడుగునా శ్రీమాన్ అని వర్ణించగా అన్నిటా నేరుపరి హనుమంతుడు, పిన్ననాడే రవినంటే పెద్ద హనుమంతుడు అని పదకవితా పితామహుడు అన్నమాచార్య కీర్తించారు. శ్రీ రామావతార కర్తవ్య నిర్వహణలో పాలు పంచుకునే వైశాఖ మాస శుక్లపక్షమి దశమి నాడు రుద్రాంశతో హనుమ అవతరించాడని శివనారద పురాణాలు, పరాశర సంహితలు తెలిపాయి. హనుమ తాను భక్తాగ్రేసరుడై చరిస్తూ లోకంలో రామభక్తిని నెలకొల్పినట్లు శివపురాణం పేర్కొంది. వాయునందనుడిగా ప్రసిద్ధుడైన ఆయన రుద్రావతారమూర్తి అని చెబుతుంది. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం. రామనామం వినిపించిన చోటల్లా వినయాంజలితో నిలుచుండిపోతారట. జై శ్రీరామ్ పిలుపుతో రాముడి కంటే ముందే చేరి తన తేజశక్తిని ప్రసరించి కార్యోన్ముఖులవుతారట. అందుకే శ్రీరాముడి వంటి ప్రభువు, ఆంజనేయుడు వంటి సేవకుడు లేరన్నది పెద్దల మాట. అంజనీసుత, పవనసుత, వాయుసుత, కపిశ్రేష్ఠ లాంటి ఎన్ని నామాలున్నా శ్రీ రామదూతగా ఉండడమే ఆయనకు ఇష్టమట. సంకల్ప సిద్ధుడు హనుమ. సంకల్పం ఉంటే సాధించలేనిది లేదనేందుకు ఆంజనేయుడి సాహసకృత్యాలే నిదర్శనం. దైవబలంతో పాటు స్వశక్తిని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకున్నాడు. కార్యసాధనకు కేవలం దైవభక్తి చాలదని, ఆత్మవిశ్వాసం ప్రధానమని ఆయన సాధించిన విజయాలను బట్టి తెలుస్తుంది.
అప్పగించిన కార్యాన్ని చిత్తశుద్ధితో నిర్వహిస్తూ రేపటి పనిని ఈరోజు, నేటి పనిని ఇప్పుడే చేయాలి అనే వ్యక్తిత్వ వికాస నినాదానికి స్ఫూర్తి ప్రదాత ఆయన. ఆయన ఎంతటి శాంతమూర్తో అంతటి తేజోమూర్తి. దుష్టశక్తుల పాలిట అరివీర భయంకరుడు. నందీశ్వర భగవానుడిలా దిగివచ్చాడు. అలనాడు కైలాసంలో పరహసించినందుకు నన్ను శపించిన వాడు ఈయన కాదు కదా అని హనుమను చూసిన రావణుడు చకితుడై మనసులో అనుకున్నాడట. వినయశీలి ఈ హనుమాన్. ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలనే తత్వానికి ప్రతీక. కపిశ్రేష్ఠుడిగా మన్ననలు అందుకున్నప్పటికీ అధికారం కోరుకోలేదు ఆయన. సుగ్రీవునికి సచివుడిగా ఉండేందుకే ఇష్టపడ్డాడు. ఆయనకు మంత్రిగా తన విధులను అత్యుత్తమంగా నిర్వహించాడు. తన ఏలికలతో పాటు తన తరువాత వారిని గౌరవించారు. దిగువ శ్రేణి వారిని తక్కువగా మదింపు చేయరాదని ఆయన వ్యవహార శైలిని బట్టి తెలుస్తుంది. ఎదుటి వారి ఉన్నతిని మన్నించే అంజనీసుతుడు పొగడ్తలు రుచించనివాడు. సముద్రాన్ని లంఘించి ఒంటరిగా ఈ రాక్షసపురంలోకి ప్రవేశించిన నువ్వు సమర్థుడవు, ప్రాజ్ఞుడవు, విక్రముడవు అని సీతామాత లంకలో చేరిన ఆయనను ప్రశంసలతో ముంచెత్తుతుంటే హనుమ ఆశస్సులుగానే భావించాడు తప్ప నేను నేనే అనుకోలేదు. నేను వారసులలో అగ్రేసరుడిని కాను, చిన్నవాడిని. నాకంటే బలవంతులు, నాతో సమానులు ఎందరో వానర సమూహంలో ఉన్నారు. ఆకాశంలో భూమిపై మనసు కంటే వేగంగా అవలీలగా ప్రయాణించగల వానర వీరులు లంక చేరడానికి శ్రీరామ సుగ్రీవాజ్ఞల కోసం నిరీక్షిస్తున్నారు. అందరికంటే చిన్నవాడినైన నన్ను నీ జాడ కోసం పంపారు అని సవినయంగా విన్నవించాడు. తాను సాధించిన కార్యాలు తన ఘనతగా కాకుండా వానర సమూహ విజయంగా అభివర్ణించాడు ఆ మహోన్నతుడు. ఆయన సంభాషణా చాతుర్యానికి సాక్షాత్తు శ్రీరామచంద్రుడే అబ్బురపడ్డాడట. సీతాన్వేషణకు బయలుదేరిన రామలక్ష్మణులకు తారసెల్లిన హనుమ తీరును గమనించిన శ్రీరాముడు, తమ్ముడు, చతుర్వేదాలు అధ్యయనం చేసిన వారికి తప్ప ఇతరులకు ఇంతటి శ్రేష్టమైన చతురత అలువడదని ఆయన పాండిత్య గర్మెను నిర్ధరించాడు. నవ వ్యాకరణాలను చదివిన జ్ఞాన సంపన్నుడు, సాక్షాత్తు సరస్వతీ స్వరూపుడు, సీతాన్వేషణ కార్యాన్ని నెరవేర్చగల సమర్థుడు అని హనుమలోని విశిష్ట లక్షణాలను వివరించాడు. అందుకే సీతమ్మ జాడ కోసం వానర వీరులు నలుదిక్కులకు బయలుదేరిన వేళ తన అంగుళీయకాన్ని హనుమకే అందజేశాడు. సమయపాలనలో మేటి, సీతాన్వేషణ కోసం జలధి లంఘించేటప్పుడు మైనక పర్వతం తనపై కొంతసేపు విశ్రమించాలన్న కోరికను మృదువుగా తిరస్కరించాడు. లంకలో అమ్మజాడ కోసం ఆరాటపడుతూ కలయతిరిగాడు తప్ప లంకాపురి సౌందర్యాన్ని చూడటానికి క్షణం కూడా వృధా చేయలేదు. అవతారమూర్తిని గుండెలలో ప్రతిష్ఠించుకున్న పరమ భాగవోత్తముడు, జ్ఞానులలో అగ్రగణ్యుడు, సకల గుణ నిధానుడు అయినా పెద్దల ముందు అతి వినయశీలి. యువతకు హనుమే ఆదర్శం. స్వామి కార్యం కోసం శక్తియుక్తులు ధారపోయాలని, అహం దర్చేరనీయక సంకల్పబలం, మనోనిశ్చయం కలిగి నిరంతరం శ్రమించాలన్నది హనుమ సందేశం. లక్ష్య సాధనకు పట్టుదల, శారీరక బలమే చాలదని, సమయానుకూలంగా తగ్గడం, నెగ్గడం, శక్తియుక్తులను ప్రదర్శించాలనేందుకు నిదర్శనంగా నిలిచాడు. ఎదగాలనుకునేవారు రామాయణంలోని వివిధ సన్నివేశాలలో ఆయన నడతను ఆదర్శంగా తీసుకోవాలని రామకృష్ణ పరమహంస, వివేకానంద లాంటి జిజ్ఞాసువులు హితవు పలికారు. కార్యసఫలతకు అవసరమైన దీక్ష, ధైర్యం, వినయం, త్యాగం, ఆత్మవిశ్వాసం, అంకితభావం, బుద్ధికుశలత ప్రధాన లక్షణాలు సంపూర్ణంగా గల హనుమ యువతకు ఆదర్శం. ఆయన స్ఫూర్తితో యువత జీవితాలను తీర్చిదిద్దుకోవాలి అన్నారు స్వామి వివేకానంద. హనుమలో అవధూతకు తగిన లక్షణాలు పరిపూర్ణంగా ఉన్నాయన్నారు రామకృష్ణ పరమహంస. తులసీదాస్ వందల ఏండ్ల క్రితమే అందించిన హనుమాన్ చాలీసా అశేష భక్తకోటికి పారాయణ గ్రంథమయ్యింది. త్రికాలాలు ఆయన ఆధీనంలోనే ఉంటాయని విశ్వసించిన తులసీదాస్ అణువణువున ఆయనను ఆవహింపచేసుకున్నాడు. ప్రభువుతో పాటు ప్రత్యేకంగా పూజలందుకునే అరుదైన బంటు అంజన్నంటే భక్తులకు కొండంత నమ్మిక. ఆయన పేరు విన్నంతనే భయం మటుమాయమై ధైర్యం ఆవహిస్తుందని, భూత ప్రేత పిశాచాలు పలాయనం చిత్తగిస్తాయని, మనోభీష్టం నెరవేరుతుందని భక్తుల విశ్వాసం. హనుమంతునితో సమానమైన దైవం భూతలంలో లేడు. ఈ ప్రమాణం వల్లనే హనుమంత వ్రతం ఆచరించిన వారికి నిశ్చయంగా జయం కలుగుతుంది అని శాస్త్రవచనం. ఇక ఆంజనేయుడికి ఆ సేతు సీతాచలం పర్యంతం ఆయన ఆలయాలకు కొదువలేదు. తన ప్రభువు తమ చంద్రుడు ఊరి మధ్యలో కొలువు తీరితే హనుమన్న ఆలయాలు గ్రామ శివార్లలో రక్షగా ఉన్నట్లు అత్యధికంగా కనిపిస్తుంటాయి.
ప్రాంతీయ ఆచారాలను బట్టి వివిధ తిథులలో హనుమజ్జయంతిని జరుపుకుంటారు. తెలుగువారు పరాశర సంహితను అనుసరిస్తూ వైశాఖ బహుళ దశమి నాడు నిర్వహించుకుంటారు. ద్వైత సంప్రదాయపరులకు Hanuman Jayanti ప్రధాన పండుగ. వారు ఆయనను ముఖ్య ప్రాణదేవుడిగా సంభావిస్తారు. హనుమ ఉపాసకులు ఈ పర్వదినాన్ని ఘనంగా నిర్వహిస్తారు. Hanuman Jayanti నాడు సూర్యోదయం నుంచి ప్రత్యేక పూజాధికాలతో మందిరాలు పరిమళిస్తుంటాయి. తెల్ల జిల్లేడు వేరుతో చేసిన హనుమ విగ్రహం ప్రశస్తమైనదని, దానిని అర్చించడం వల్ల శస్త్ర శత్రు భయాలు ఉండవని చెబుతారు. జిల్లేడు పూలు, పారిజాతాలు, తమలపాకుల మాలను ఆయనకు అలంకరిస్తారు. హనుమత్ పూజతో సర్వ దేవతా పూజా ఫలం కలుగుతుందని మైత్రేయునితో పరాశర మహర్షి చెప్పినట్లు పరాశర సంహిత తెలుపుతుంది. మరి ఈ Hanuman Jayanti సందర్భంగా ఆయన ప్రభుభక్తిని, కర్తవ్య నిరతిని, కార్యదక్షత మొదలగు సద్గుణాలను మనలో పెంపొందించుకోవాలి.